కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ గాను ఉండట్లేదు.
హ్మ్.
వీళ్ళు టైంను బట్టి ఎంపిక చేసుకుంటున్నారు.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ తోడవుతారు.
హ్మ్.
తెలుగుదేశం ఓట్లు 40 ఉన్నాయి, ఆ 40 యాక్సెప్టెడ్.
హ్మ్. హ్మ్.
ఇక అంతకంటే తగ్గేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆలోచించుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ప్రస్తుతానికి అంతకంటే తగ్గలేదు కదా, క్రైసిస్ టైంలో కూడా తగ్గింది అంతే, 10%.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది అక్కడ ఉంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అదనంగా పవన్ కళ్యాణ్ రావాలి కానీ ఉన్నది పోకూడదు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ని తెచ్చుకోవడం కమ్మందరికి ఇష్టమే, ఎందుకు?
హ్మ్.
తమకు అధికారంలోకి రావడానికి కాబట్టి.
అవును. అంతే, అధికారంలోకి రావడానికే.
కానీ పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి ఇవ్వడం కమ్మ సామాజిక వర్గంలో 90% మందికి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళల్లో 90% మందికి ఇష్టం లేదు.
హుహు. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ని కూడా కన్విన్స్ చేశారు, నువ్వు వద్దయ్యా మా దగ్గర ఓట్లు పోతాయి అని చెప్పేసి.
హ్మ్. హుహు. హ్మ్.
క్రిందటిసారి ఎట్లయితే కాపులు బీసీలు ఇద్దరు కలిసి jagan కేసారు అట్లాగా ఈ ట్రిప్ అట్లా అయిపోతుంది కాబట్టి నువ్వు ఆగంటే పవన్ కళ్యాణ్ కూడా ఆగాడు.
హ్మ్.
ఏమన్నా అతనికి వేరే కూడా చెప్పుంటారు, ముందట్ట చెప్పం మేము తర్వాత ఇస్తాంలే నీకని కూడా చెప్పుండొచ్చు.
హ్మ్.
నేను విన్నదైతే జైలుకి వెళ్ళినటువంటి సందర్భంలో మొదటి ఏడాదిన్నర నీకే ఇస్తానని చంద్రబాబు గారు చెప్పారని.
హుహు.
కాకపోతే అట్లాంటి వాటి మీద ఆయన మాట మీద నిలబడే అలవాటు ఎప్పుడూ లేదు కాబట్టి అది చెప్పలేం.
హ్మ్. నారా లోకేష్ గారు జరుగుతున్న ట్రోల్స్ సంబంధించి ఒక ప్రశ్న ఏంటి అంటే, ఓకే, ఆ ట్రోల్స్ ఏం జరుగుతుందని అందరికీ తెలుసు. ఆయన మాట్లాడిన మాటలు జనసేనకి ప్రయారిటీ ఇవ్వట్లేదు, మేము ఇవ్వట్లేదు అది. అయితే వ్యక్తిగతంగా ఆయన మాట్లాడారా, లేదంటే ఆయన అనాలోచితంగా ఆయన మాట్లాడేశారా? అదే ఇప్పుడు జనసేన కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా తీసుకొచ్చిందా? కంటిన్యూ అవ్వాలా వద్దా టీడీపీతో అని?
అస్సలు జనసేన దగ్గర అట్లాంటి పౌరుషంతో కూడినటువంటి మాట ఏమన్నా విన్నారా మీరు?
అంటే ఆయన దగ్గర నుంచి లేకపోయినా ఆ మాట తర్వాత చాలా మంది కాపు నాయకులు బయటకు వచ్చేయడం, వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద యాంటీగా మాట్లాడడం, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఆయన ఇంకా కన్విన్స్ చేసే ప్రయత్నం. ఇప్పుడు ముద్రగడ దగ్గరికి జనసేన నాయకులు వెళ్ళి ఆయన తెచ్చుకునే